హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇక్కడ నేను పంజాబీ డ్రెస్ యొక్క స్లిట్ ఎలా పెట్టాలి, చాలామందికి డ్రెస్ కుట్టడం వస్తుంది కానీ ఇక్కడ స్లిట్ దగ్గర పోతుందండి. అయితే ఎలా కుట్టుకోవాలి, ఏ విధంగా కుట్టుకుంటే మనకి ఫినిషింగ్ అనేది బాగా కనిపిస్తుంది అనేది ఈరోజు నేను ఈ వీడియోలో చెప్తాను. సో ఈ వీడియో చివరి వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి, ఎందుకంటే మంచి మంచి టిప్స్ అయితే నేను ఈ వీడియోలో చెప్తాను. కాబట్టి ఇప్పుడు నేను ఒక పంజాబీ డ్రెస్ యొక్క స్లిట్ అయితే కుడుతున్నానండి. అయితే వన్ సైడ్ వచ్చేసి ఇలా ఫోల్డ్ చేసుకొని పెట్టుకోవాలి. చూడండి, ఇలా రావాలన్నమాట మనకి ఎప్పుడైనా కానీ స్లిట్ ఇలా బాక్స్ టైప్ అయితే రావాలి. మధ్యలో మళ్ళీ ఇంకో కుట్టు వేసుకుంటాం. సో అటు చూసినా ఇటు చూసినా సేమ్ ఒకే తీరుగా ఉండాలి. ఇది ఎలా కుట్టుకోవాలి ఏంటిది అనేసి నేను ఇప్పుడు చెప్తాను చూడండి. ఎటు ఫోల్డ్ చేసినా కూడా మనకి ఒకే రకంగా ఉండాలన్నమాట, ముడత అనేది రావద్దు. చాలామందికి పోయేది ఇక్కడనే పోతుందండి కుట్టడానికి, చాలా వరకు రాదు ఎవరికి, అది కుడుతుంటే కుడుతుంటే వస్తుంది. దాని యొక్క టెక్నిక్ అనేది మనం తెలుసుకోవాలి. అలాగే ఈ చివరికి కూడా సేమ్ అలాగే కుట్టు వేసుకోవాలండి, చివరికి వేసుకోవాలన్నమాట. మనము ఎంత స్ట్రైట్గా వేసుకొని అంత చక్కగా వంకర్లు పోకుండా కుట్టుకుంటే మనకి చూడ్డానికి ఫినిషింగ్ అనేది అంత బాగుంటుంది. ఇప్పుడు ఇది చివరి వరకు కుట్టుకున్నాం కదా, దీన్ని ఇలా చివరి వరకు కుట్టుకుంటూ వచ్చిన తర్వాత ఇప్పుడు చూడండి రెండు ఈక్వల్గా ఒకే తిరిగా, కాకపోతే మనం ఈ రెండో కుట్టు వేసుకునేటప్పుడు ఈ మూల దగ్గర రబ్ తీసుకోవాలి. నేను రబ్ తీసాను. నెక్స్ట్ ఇంకో సైడ్ ఎలా కుట్టాలో చూపిస్తా చూడండి. అయితే ఫస్ట్ మనము సైడ్స్ అన్ని కుట్లు వేసుకొని పెట్టుకుంటాం కదా, సైడ్స్ మొత్తం కుట్లు వేసుకొని పెట్టుకున్నాక ఒక కాన్నే సూది గుచ్చి మళ్ళీ రిటర్న్ తీసుకోవాలండి. ఇంకో ఇక్కడ ఇలా సూది రిటర్న్ తీసుకొని అక్కడ మనకు వి టైప్ రావాలి. ఎక్కడైతే మనకు మూల వస్తుందో ఆ మూల దగ్గర నుంచి ఆ చివరి వరకు ఇలా సమానంగా రెండు మడతలుగా ఫోల్డ్ చేసుకోవాలి. అయితే లైనింగ్ దగ్గర మీరు గట్టిగా పట్టుకోండి, ఎందుకంటే లైనింగ్ కదా కొంచెం జరిగే ఛాన్స్ ఉంటుంది. ఇప్పుడు మీరు గుంజకండి, క్లాత్ని అస్సలు గుంజకుండా నిదానంగా ఫోల్డ్ చేసుకుంటూ మనకి ఎక్కడైతే మనము రఫ్ తీసుకొని పెట్టుకున్నామో కుట్టు అనేది మన సైడ్ స్లిట్ అక్కడ నిదానంగా కుట్టుకుంటూ రావాలి. ఇప్పుడు చూపిస్తా చూడండి. ఇలా ఫోల్డ్ చేసుకొని ఈ ఇక్కడ మనము ఆ స్లిట్ వచ్చిన దగ్గర సూది గుచ్చాలండి. తిప్పేసి మనకి ఆపోజిట్గా ఇలా ఇక్కడ చూయించినట్టు సమానంగా సదురుకొని ముడతలు లేకుండా కింది వైపు కూడా ముడతలు లేకుండా ఇలా నీట్గా ఫోల్డ్ చేసుకోవాలి. ఇక్కడ సూది గుచ్చేసి మళ్ళీ ఇలా తిప్పుకోవాలి. మళ్ళీ ఇక్కడ కూడా సేమ్ నిదానంగా జరుపుకోవాలి. ఏది గుంజొద్దు, గుంజితే షేప్ అవుట్ అవుతుంది, ముడతలు ముడతలు వస్తుంది. కాబట్టి నిదానంగా డిల్లా డిల్లా పట్టుకొని ఇలా కుట్టు అయితే వేసుకోవాలి. కింద కూడా ముడత రాకుండా క్లాత్ అనేది నేను చూపించినట్టు నేను జరిపినట్టు ఇలా జరుపుకుంటూ కుట్టండి. సో నీట్గా వస్తుంది అన్నమాట.
ఇక్కడ ఇప్పుడు కుట్టేసుకోవాలి. ఇలా కుట్టు వేసుకోవాలండి. అయిపోయింది కుట్టు వేసుకోవడం అయితే. చూడండి స్లిట్ ఇలా వచ్చింది, బాగా వచ్చింది కదా. ఇప్పుడు నెక్స్ట్ ఇంకో పక్కకు కూడా మనం కుట్టు అయితే వేసుకుందాం. చిన్న కుట్టు వేసి పెట్టుకొని కుట్టుకోండి, చాలా బాగుంటుంది. ఇలా చివరి దాకా కుట్టుకుంటూ రావాలండి. ఇక్కడ స్లిట్ దగ్గరకు వచ్చేసరికి రబ్ తీసుకోవాలి. ఇలా నీట్గా జరుపుకొని కుట్టుకుంటూ రబ్ తీసుకోవాలండి. అలా ఇప్పుడు క్లాత్ అనేది జరుపుకుంటూ మీరు ఫస్ట్ ఎంత ఇలా పట్టుకొని కుట్టుకుంటే మీకు రెండు కుట్టు వచ్చేసరికి చాలా నీట్గా వస్తుంది. ముడత అనేది మధ్యలో ఆ రెండు కుట్ల మధ్యలో ముడత రాకుండా ఉంటుంది క్లాత్. సో ఇదన్నమాట. స్లిట్ కుట్టుకోవడం చాలా ఈజీ అండి. మీకు అర్థమైందని అనుకుంటున్నాను నేను. ఇప్పుడు ఈ రెండు సమానంగా చూసుకొని కింద హెచ్చు తగ్గులు ఏమన్నా వస్తే కట్ చేసుకోండి. సమానంగా వస్తే మాత్రం ఫోల్డ్ చేసి కింద కూడా కుట్టేసుకోండి. మీకు స్లిట్ ఎలా కుట్టాలో దానికోసం అనేసి ఈ వీడియో చేస్తున్నానండి. క్లారిటీగా మీకు అర్థం కావాలని ఇలా సమానంగా చూసుకొని కింద ఫోల్డ్ చేసుకొని కుట్టుకోవాలి, అంతేనండి. నాకైతే సమానంగా వచ్చింది. ఇప్పుడు దీన్ని ఫోల్డ్ చేసుకొని సేమ్ మనము డబల్ ఫోల్డ్ చేసుకొని ఎట్లా కుట్టుకుంటాం చేతులు కింద వైపు సేమ్ అలాగే ఇక్కడ కూడా డబల్ ఫోల్డ్ చేసుకొని కింద కుట్టేసుకోవాలి. ఎక్కడ కుట్టేటప్పుడు కూడా లాగినట్టు గుంజినట్టు చేయొద్దు, ప్రతిదీ డిల్లా పట్టుకోవాలి. అది అనుభవంతో వస్తుందండి, ఎందుకంటే నాకు అనుభవం కాబట్టి నేను చెప్తున్నాను. ఇంకో సైడ్ కూడా కుట్టు వేసుకోవాలి. ఈ డ్రెస్ అయితే చాలా బాగుందండి. ఎంత బాగుందంటే అసలు చూడ్డానికి బాందిని డ్రెస్ కదా, చూడ్డానికి బాగుంది. పట్టుకుంటే అయితే క్లాత్ అయితే చాలా స్మూత్గా ఉంది. ఈ సమ్మర్కి అయితే ఇది బాగుంటుందండి మనం వేసుకోవడానికైతే. ఇంతేనండి. ఇంకో సైడ్ కూడా ఫోల్డ్ చేసి కుట్టుకోవాలి. ఇక్కడ నేను చూపించిన ప్రాసెస్ మీకు అర్థమైందని అనుకుంటున్నానండి. ఒకవేళ అర్థం కాకపోతే మాత్రం కామెంట్ సెక్షన్లో అడగండి, ఎవరికైనా నేను రిప్లై ఇస్తాను. అలాగే ఇంకో నెక్స్ట్ వీడియోలో ఇంకా క్లారిటీగా చూపిస్తానండి. చాలా సింపుల్. ఎవరైనా పంజాబీ డ్రెస్సులు కుట్టేవాళ్ళు ఎప్పుడు భయపడకండి. ఆ డ్రెస్ కుట్టడం అందరూ కుడతారు, కాకపోతే స్లిట్ దగ్గర పోతుంది కాబట్టి చిన్న మెథడ్ నేను చెప్పిన ఈ చిన్న టిప్ యూజ్ చేసి కుడితే సరిపోతుందండి. చాలా బాగా వస్తుంది. ఎక్కడ ఎవరు భయపడిన అవసరమే లేదు. పంజాబీ డ్రెస్సులు రోజుకో రెండు మూడు కుట్టుకోవచ్చండి, చాలా ఈజీ. ప్యాంట్ కూడా ఎలా కుట్టుకోవాలో నేను చెప్తాను అది కూడా. సో ఇప్పుడైతే ఈ వీడియోలో అయితే ఇదేనండి ప్రాసెస్ కుట్టుకోవడం అయితే.
ఇంతేనండి, డ్రెస్ అయితే కుట్టడం అయితే కంప్లీట్ అయిపోయింది. సో ఎక్స్ట్రా దారాలు ఏమైనా ఉంటే కట్ చేసుకోవాలి నీట్గా, మంచిగా ఉండవండి కనిపిస్తే. నీట్గా కట్ చేసుకుంటేనే డ్రెస్ అనేది లుక్ వస్తుంది. సో ఇంతే అయిపోయింది. చూడండి, కుట్టు కూడా ఎక్కడ మనకి సైడ్ కడిగి పోకుండా నీట్గా స్ట్రైట్గా వచ్చింది. ఇప్పుడు సీదా తీసి నేను చూపిస్తాను డ్రెస్ అనేది ఎలా ఉందో.